అందరికీ నమస్తే, నేను Ramarao. Welcome to SAIRAM Terrace Garden. ఈరోజు మన ఛానల్లో ఒక అద్భుతమైన ఇంట్రెస్టింగ్ రెసిపీ మీకు పరిచయం చేయబోతున్నాను. అది అందరికీ తెలిసిందే, ప్రతి ఒక్కళ్ళు దాన్ని తయారు చేసుకుంటారు. అది చేయడం కూడా చాలా సింపుల్. ఆ రెసిపీ అంటే నాకు చాలా చాలా ఇష్టం. చిన్నప్పటి నుంచి అదంటే అసలు పడి చచ్చేవాడిని. మా అమ్మని అడిగి మరీ చేయించుకొని తినేవాడిని, అంత ఇష్టం. అప్పట్లో షాప్స్లో కూడా అమ్మేవాళ్ళు, షాప్కి వెళ్ళి మరీ కొనుక్కొచ్చుకొని కూడా తినేవాడిని. స్కూల్కి వెళ్ళినప్పుడు కూడా కొనుక్కొని తినేవాడిని. అంత ఇష్టం నాకు ఆ రెసిపీ అంటే. సో ఈరోజు మా ఇంట్లో అది చేయమని అడిగాను. ఎలాగో నేను చేయించుకుంటున్నాను కదని మీకు కూడా మేము ఎలా తయారు చేస్తాం అనేది పరిచయం చేద్దామని చెప్పి నేను చూపిస్తున్నాను. అదేంటో తెలుసా? rava laddu. ఇది అందరికీ తెలుసు, చాలా చాలా ఇష్టంగా తింటారు చాలామంది. అలాగే ఇది మన సాంప్రదాయ వంటకం, అనాదిగా మన పెద్దవాళ్ళు చేస్తున్న వంటకం ఇది. సో ఇంత మంచి ఈ సాంప్రదాయ వంటకమైనటువంటి రవ్వ లడ్డుని ఎలా తయారు చేసేలో చూసేద్దాం. దానికన్నా ముందుగా మీరు మొదటిసారి నా ఛానల్ కనుక చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కన ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి. దాని ద్వారా నా లేటెస్ట్ వీడియోస్ అన్ని మీకు నోటిఫికేషన్స్ ద్వారా అందుతాయి. సో ప్లీజ్ నన్ను సపోర్ట్ చేస్తారని కోరుకుంటూ లేట్ చేయకుండా వెంటనే ఈ రెసిపీని ఎలా తయారు చేసేలో చూసేద్దాం. దానికన్నా ముందుగా ఒక్కసారి నేను టేస్ట్ చేస్తాను. ఇది తయారు చేసినప్పటి నుంచి ఎదురు చూస్తున్నాను తినాలని. చాలా చాలా ఇష్టం నాకు ఈ rava laddu అంటే. చాలా చాలా బాగుంది ఫ్రెండ్స్, నాకు చాలా చాలా ఇష్టం ఈ rava laddu అంటే. రెండు మూడైనా ఒకేసారి తినమన్నా తినేస్తాను, అంత ఇష్టం నాకు. రెండు మూడు అంటే నాలుగైదైనా తినేస్తాను, అంత ఇష్టం నాకు ఈ rava laddu అంటే. సో మీరు కూడా ఇంత మంచి రెసిపీని తయారు చేసుకుని టేస్ట్ చేసి ఎలా ఉందో నాకు కామెంట్స్ రూపంలో తెలియచేయండి. అండ్ లేట్ చేయకుండా వెంటనే ఈ రెసిపీని ఎలా తయారు చేసేలో చూసేద్దాం, పదండి. ఎంతో రుచికరమైన ఈ rava laddu తయారు చేయడానికి మనం ముందుగా స్టవ్ వెలిగించుకుని ఒక ప్యాన్ పెట్టుకొని ప్యాన్ వేడెక్కిన తర్వాత ఇప్పుడు నాలుగు టీ స్పూన్ల నెయ్యి యాడ్ చేసుకోవాలి. నెయ్యి వేడెక్కిన తర్వాత డ్రై ఫ్రూట్స్ ఫ్రై చేసుకోవాలి. జీడిపప్పు కానివ్వండి, బాదం, కిస్మిస్ ఏవైనా వేసుకోవచ్చు. వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఈ విధంగా ఫ్రై చేసుకొని పక్కకు తీసి పెట్టుకోవాలి. నెక్స్ట్ ఇదే నెయ్యిలో ఒక గ్లాసు ఉప్మా రవ్వ లేదా బొంబాయి రవ్వ తీసుకొని రోస్ట్ చేసుకోవాలి. ఫ్లేమ్ సిమ్లో పెట్టుకొని పచ్చివాసన పోయే వరకు, అలాగే గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి, రోస్ట్ చేసుకోవాలి. సో చూసారా, ఒక ఫైవ్ మినిట్స్ మనం ఫ్రై చేసుకుంటే ఈ విధంగా గోల్డెన్ బ్రౌన్ కలర్ వస్తుంది.
నెయ్యిలో వేపుతుంటే కమ్మటి వాసన వస్తుంది. ఇలా రోస్ట్ అయిన తర్వాత ఇప్పుడు ఎండు కొబ్బరి పొడి యాడ్ చేసుకోవాలి. ఒక రెండు నుంచి మూడు టీ స్పూన్ల ఎండు కొబ్బరి పొడి యాడ్ చేసుకొని ఒకసారి కలిపామంటే అండి అందులో ఉన్న వేడికి అది కూడా కొంచెం రోస్ట్ అవుతుంది, ఎందుకంటే మనం పొడే వేస్తున్నాం కాబట్టి. నెక్స్ట్ ఇప్పుడు షుగర్ యాడ్ చేసుకోవాలి ఫ్రెండ్స్. ఒక గ్లాసు రవ్వకి ఒక గ్లాసు షుగర్ యాడ్ చేసుకోవాలి, ఈక్వల్ క్వాంటిటీ తోటి తీసుకోవాలి. షుగర్ వేసేసుకొని మొత్తం ఒకసారి కలుపుతుండాలి. వేడి మీద ఉన్నప్పుడే వేసే వేసేయాలి. రవ్వ మనం గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసాం ఫ్రెండ్స్. స్టవ్ ఆఫ్ చేసేసి అదే వేడి మీద కొబ్బరి పౌడర్ వేసాము. నెక్స్ట్ షుగర్ యాడ్ చేసేసాము. స్టవ్ మాత్రం ఆన్ చేసి చేయొద్దు, సో షుగర్ వెంటనే కరిగిపోతుంది. ఇలా స్టవ్ ఆఫ్ చేసేసుకొని ఆ రవ్వలో కలిపామంటే ఆ వేడికి కొంచెం షుగర్ కూడా మెల్ట్ అవుతుంది. సో ఉండలు కట్టేటప్పుడు కూడా మనకి ఈజీగా వచ్చేస్తుంది అనమాట. ఇలా ఒకసారి మొత్తం కలిపిన తర్వాత ఇప్పుడు ఈ మిశ్రమాన్ని సెపరేట్ ఒక ప్లేట్లోకి తీసుకుందాం. ఇది స్టవ్ మీద నుంచి దింపిన తర్వాత బాగా వేడిగా ఉంటుంది ఫ్రెండ్స్. కొంచెం సేపు చల్లారనివ్వాలి. చల్లారిన తర్వాత ఇప్పుడు వాటర్ తోటి వీటిని మనం లడ్డూలాగా చుట్టుకోవాలి. సో కొన్ని కొన్ని వాటర్ పోసుకుంటూ చుట్టుకోవాలి. జనరల్గా పాలతో కూడా కలుపుకోవచ్చు దీన్ని, కానీ పాలతో కలుపుకుంటే అవి ఎక్కువ రోజులు నిల్వ ఉండవు మనకి. టూ డేస్లో తినేసేయాలి పాలతో చుట్టుకుంటే. పాలతో చుట్టే పని అయితే పాలని వేడి చేసుకోవాలి. వేడి పాలు కొంచెం కొంచెంగా పోసుకుంటూ ఉండ చుట్టుకోవాలి. సో మనకి ఎక్కువ రోజులు నిల్వ ఉండాలంటే ఈ విధంగా వాటర్ పోసి వాటర్ తోటి ఉండ చుట్టుకోవాలి. వాటర్ కొంచెం కొంచెంగా పోసుకుంటూ లడ్డూలాగా చుట్టుకోవాలి ఫ్రెండ్స్. ఎక్కువ వాటర్ పోసుకోవద్దు, కొంచెం కొంచెంగా పోసుకొని ఆ ఉండకు వస్తుందో రాదో చెక్ చేసుకోవాలి. కొంచెం లూజ్ లూజ్గా ఉంటే ఇంకొంచెం పొడి కలుపుకొని చేసుకోవాలి. మనకి లడ్డు చుట్టుకోవడానికి సరిపడా వాటర్ మాత్రమే పోసుకుంటూ ఉండాలి. ఎక్కువ పోసేస్తే అది జావ జావగా అవుతుంది, లడ్డూగా చుట్టడానికి రాదు. ఇప్పుడు చూసారా, వాటర్ వన్ గ్లాస్ క్వాంటిటీ కదా మనం తీసుకుంది. వన్ గ్లాస్ రవ్వ, వన్ గ్లాసు షుగర్. సో దీనికి హాఫ్ గ్లాస్ కన్నా కొంచెం తక్కువే పోసాం వాటర్. సో మొత్తానికి సరిపోతుంది అది. సో ఈ విధంగా లడ్డూలు చుట్టుకోవాలి.
ఏ సైజులో కావాలంటే ఆ సైజు.
మీకు ఏ సైజు కావాలంటే ఆ సైజు ఈ విధంగా చుట్టుకోవాలి ఫ్రెండ్స్. సో నాకైతే చాలా చాలా ఇష్టం ఈ rava laddu.
నీకు నచ్చింది అయితే నాకు వద్దు.
సో ఇలా లడ్డు చుట్టుకున్న తర్వాత పైన మనం రోస్ట్ చేసి పెట్టుకున్న జీడిపప్పు పలుకులు ఉన్నాయి కదా, వాటిని పైన అలా ఒకటి పెట్టేసుకోవాలి. అనాదిగా వస్తున్న మన సాంప్రదాయ వంటకమైనటువంటి rava laddu. సో ఫ్రెండ్స్, ఈ విధంగా మనం రవ్వ లడ్డును చుట్టుకొని టేస్ట్ చేయొచ్చు.
మా నచ్చినట్టు చేసుకుంటే
నాకైతే పిచ్చి పిచ్చిగా ఇష్టం ఈ రవ్వ లడ్డులు అంటే. అసలు చిన్నప్పుడైతే పడి చచ్చేవాడిని వీటి కోసం, అంత ఇష్టం rava laddu అంటే. మా అమ్మని ఎప్పుడు అడుగుతుండేవాడిని, rava laddu చేసి పెట్టు, rava laddu చేసి పెట్టారనని.
సో చూసారా ఫ్రెండ్స్, ఈ విధంగా మీరు కూడా rava laddu తయారు చేసుకోండి, టేస్ట్ చేయండి ఫ్రెండ్స్. చాలా చాలా సింపుల్ రెసిపీ ఇది, ఎక్కువ టైం కూడా తీసుకోదు. ఇంగ్రీడియంట్స్ కూడా రెండే రెండు ఇంగ్రీడియంట్స్ మెయిన్. సో చాలా తొందరగా అయిపోతుంది, చాలా చాలా బాగుంటుంది. మన సాంప్రదాయ వంటకం ఫ్రెండ్స్, అనాదిగా వస్తున్న మన సాంప్రదాయ వంటకం ఇది. సో ఇంత మంచి రెసిపీని మీరు కూడా టేస్ట్ చేసి ఎంజాయ్ చేస్తారని కోరుకుంటున్నాను. అండ్ ఇది ఎలా ఉందో మీరు కూడా టేస్ట్ చేసి నా కామెంట్స్ రూపంలో తెలియజేయండి. అండ్ నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, కామెంట్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్ అందరికీ షేర్ చేయండి. ఫస్ట్ టైం కనుక మీరు నా ఛానల్ చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి. దాని ద్వారా నా లేటెస్ట్ వీడియోస్ అన్ని మీకు నోటిఫికేషన్స్ ద్వారా అందుతాయి. సో ప్లీజ్ నన్ను సపోర్ట్ చేస్తారని కోరుకుంటూ మీ రామారావు.